నిత్యం అందుబాటులో ఉంటూ ప్రజల కష్టనష్టాల్లో పాలు పంచుకునే వ్యక్తి కావాలో, కేవలం ఎన్నికలప్పుడు మాత్రమే కనిపించి వెళ్లిపోయేవారు కావాలో ప్రజలు నిర్ణయించుకునే సమయం ఆసన్నమైందని మాజీ మంత్రి నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. నగరంలో నలభై తొమ్మిది యాభై డివిజన్ల ప్రాంతాల్లో ఆయన పర్యటించారు. పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. మాజీ మంత్రి నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ శనివారం నగరంలోని నలభై తొమ్మిది యాభై డివిజన్లో పర్యటించారు. బీఈడీ కళాశాల, ఈద్గమిట్ట, మెట్లరేవు, బొమ్మకేశ్వర వీధి ప్రాంతాల్లో స్థానికులతో కలిసి అభివృద్ధి పనులను పరిశీలించారు. బీఈడీ కళాశాల నుండి మసీదు వరకు నిర్మించిన రహదారిని చూపిస్తూ ఒకప్పుడు ఈ వీధిలో ఆటో కూడా వెళ్లేది కాదని, కానీ నేడు రహదారిని విశాలంగా మార్చామన్నారు. అనంతరం అనిల్ కుమార్ యాదవ్ మీడియాతో మాట్లాడారు. నెల్లూరు నగరంలో అన్ని డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా సాగుతున్నాయని చెప్పారు. అభివృద్ధి ప్రధాన ఎజెండాగా ముందుకు సాగుతున్నామన్నారు. ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. నిత్యం తాను ప్రజల్లోనే ఉంటున్నానని, వారికి ఏ కష్టమొచ్చినా అండగా నిలుస్తున్నానని గుర్తు చేశారు.
ఎక్కడెక్కడ ఇంకా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయని చూసుకుంటూ శానిటేషన్ కానీ ఏ రకంగా ఇబ్బందులు ఉండకుండా అన్నీ కూడా పూర్తి చేసే ఏ విధంగా రోజు ప్రతి వార్డులో పర్యటన చేసుకుంటూ శంకుస్థాపనలు చేసుకుంటూ కార్యక్రమాలు పూర్తి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. అదేవిధంగా ఈ ప్రాంతంలో కూడా మీరు తీసుకుంటే బీఈడి కాలేజ్ నుంచి లోపలికి వచ్చే మసీద్ రోడ్డు ఏళ్ల తరబడి, దశాబ్దాల తరబడి కనీసం అంబులెన్స్ కూడా, చిన్న ఆటో కూడా లోపలికి వచ్చే పరిస్థితిలో నుంచి ఈరోజు స్థానికులందరి సహకారంతో ఆ ప్రాంతం రోడ్డు అంతా కూడా ఈరోజు వెడల్పై విశాలంగా ఈరోజు ఆ రోడ్డుని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇట్లా అన్నీ కూడా ఈ ప్రాంతాలకు సంబంధించి ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమం ఈరోజు చేస్తూ ఉన్నాం. ప్రజలకు ఒకటే చెప్తా ఉన్నాం, ఈ మూడు నెలలు రకరకాల వేషాలు వేస్తారు, రకరకాల కార్యక్రమాలు చేస్తారు. ఎందుకంటే మూడు నెలల తర్వాత ఎలాగో కనిపించరు. అందరినీ ఒకటే అడుగుతా ఉన్నాం, నిజంగా ప్రజలకు సేవ చేయాలని గెలిచే ఓటమికి కనీసం ఈ పార్టీకి కనిపించి ఉండాలి. ఈరోజు ఇంకా మూడు నెలలు ఉన్నాయి కాబట్టి అప్పుడప్పుడు కల్పించేది, ఇళ్లలో అందరూ తిరుగుతారు, అన్నీ చేస్తారు. కష్టం వచ్చినప్పుడు మాత్రం కనీసం కనిపించరు. ఎందుకంటే ఉదాహరణ నెల్లూరు నగరానికి నలభై తొమ్మిదికే నేను అడుగుతా ఉన్నాను, నలభై తొమ్మిది యాభైలో కూడా గతంలో ఇదే ప్రాంతంలో వరదలు వచ్చినప్పుడు, గతంలో ఇదే ప్రాంతంలో నీళ్ళు వచ్చినప్పుడు కనీసం ఈ ప్రాంతంలో ఇక్కడ ఉన్నారు, ఇక్కడ మాకు ఓట్లు వేసారు. వాస్తవాన్ని తీసుకుంటే ఈ ప్రాంతంలో ఇప్పుడు గతంలో నాకు మైనస్ వచ్చింది, వాళ్ళకి ప్లస్ వచ్చింది. అయినప్పటికీ కనీసం ఈ ప్రాంతంలో వాళ్ళు నాలుగున్నర సంవత్సరం పాటు తొంగి చూడని కార్యక్రమాలు, కనీసం వరదలు వచ్చినప్పుడు కనీసం మేము ఉన్నాము అని కనీసం రాని పరిస్థితులు ఉన్నాయి. రేపు కూడా ఎన్నికలు అయిపోయిన సాయంత్రం తర్వాత కౌంటింగ్ రోజు వస్తారు, తర్వాత ఇంకొచ్చే పనే లేదు, రారు, కనిపించరు. కాబట్టి ఆలోచన చేయడం మాత్రమే ప్రజలను కూడా మేము కోరుతా ఉన్నాం. దయచేసి ఈ ప్రాంతానికి సంబంధించి కొంతమంది ఎవరైతే నలభై తొమ్మిది యాభైలో మర్డర్ చేసిన వాళ్ళు ఇట్లాంటి బ్యాచ్ ఉంది, ఆ బ్యాచ్ని వేసుకొని ఏంటంటే తిరిగే బ్యాచ్లో రౌడీ మోకలు ఎవరు అనేది ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి.